నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
రావికంపాడు పంచాయతీపై తెలుగుదేశం పార్టీ పట్టు బిగించింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య సుపరిపాలన స్వాగతిస్తూ వైసీపీకి చెందిన ముగ్గురు పంచాయతీ మెంబర్లు సహా నూట యాభై మంది వరకు వైకాపాను వీడి పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయం సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనేడి అబ్బాయి ఆధ్వర్యంలో టీడీపీలో చేరికలు జరిగాయి. ఇందులో భాగంగా తొండంగి మండలం రావికంపాడు గ్రామ టీడీపీ నాయకులు వెలనాటి మురళి, వెలనాటి భరత్, పోసిన నందిబాబు ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన ముప్పై కుటుంబాలు నూట యాభై మంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. యనమల సమక్షంలో వార్డు మెంబర్లు బద్ది అప్పల నరసమ్మ, ఉప్పల అప్పారావు, గుల్ల కుమార్తో పాటుగా సిద్ధ శ్రీనివాసరావు, అల్లాడు గోవిందు, ఇంజరపు రామలింగేశ్వరరావు, పోసిన రాంబాబు, మేడిశెట్టి వరహాలబాబు, పొత్తూరి జానకి రామరాజు, పొత్తూరి నాగేంద్ర, సిద్ధ వెంకన్న దొర టీడీపీలో చేరిన వారిలో ఉన్నారు. వీరందరికీ పసుపు కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన యనమల గ్రామ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అరికెల నరసింహమూర్తి కూడా పాల్గొన్నారు.
యశ్వమ్మ, కోటి రాంబాబు, జానకిరామ్ గారు, వాసు గారు, సత్యబాబు, మేడిశెట్టి యేసుబాబు, తాతపూడి మాసియా, తాతపూడి శ్రీనివాస్, కోసిన సర్బాబు, కొత్తూరు నరేంద్ర, కోసిన గిరిబాబు, కోసిన దుర్గా, ఉల్లూరు కోటి, గొల్లా వినోద్, విభూరి దుర్గా ప్రసాద్, మేడిశెట్టి వరహాలబాబు, ఉల్లూరు శివ, బద్ది అప్పనరస, ఉల్లూరు శివగా రావాలి. అప్పలనరసు, వెంకటేశ్వర, కోడి వెంకటేశ్వర గారు, పోసిన సూర్యబాబు గారు, మేడిశెట్టి యేసుబాబు గారు, మేడిశెట్టి వరహాలబాబు గారు, అప్పారావు, పన్నెండవ నెంబర్ అండి అప్పారావు గారు, పోసిన బుర్రబాబు గారు, భోజనం అప్పల భోజనం.
నువ్వు అటు రా. కొంచెం వెనక సరిపోతుంది.
తీయండి. ఆయన బా ఆయన బాగాలేదు, ఆయన బాగాలేదు. తీసేయండి.
సీఎం గారికి, మినిస్టర్ గారికి, రాజేష్ గారికి.
వాళ్ళకి మీరు వేసేయండి ఇంకా.
వస్తారండి.
ఉండండి.